అన్న, ఈ two thousand twenty four year మీ లైఫ్లో ఎలా అనిపించింది?
అంటే ఈ జాతకాల పరంగా ఈ ఇయర్ బాగా ఊపేస్తుంది అనుకున్నాం, కానీ ఊపడం ఏం లేదు. బట్ ఏదైనా ఆనంద ఆనందించాల్సిన విషయం ఏంటంటే ఓం భీమ్ బుష్లో మంచి క్యారెక్టర్ చేసాం, అదొకటి ఆనందించాల్సిన విషయం. తర్వాత నా డైరెక్షన్లో వచ్చిన దేవరకొండ పోలీస్ స్టేషన్ బ్యాడ్ టైంలో రిలీజ్ చేసాము.
ఓకే
సో murari సినిమా మొత్తం అన్నీ బ్లాక్ చేయడం వలన థియేటర్స్ మాకు బొక్కపడింది.
ఓకే
అది కూడా ఆగస్టు తొమ్మిదిన.
అయ్యో
సో ఆ ఆ డేట్ కాకుండా ఆగస్టు ఇరవై రెండు మా గురువు గారి డేట్లో రిలీజ్ చేయాల్సింది. నాకు పై ఒత్తిడి వల్ల నైన్త్ని రిలీజ్ చేశాను. అయితే murari అనేది మనం అంత ఎక్స్పెక్ట్ చేయలేదు అని థియేటర్లో వేస్తారని, ఎందుకంటే అది ఎప్పుడో ట్వంటీ ఇయర్స్ సినిమా కాబట్టి.
అవును,
సో ఆ నెక్స్ట్ వీక్ ఏంటంటే మనకి మిస్టర్ బచ్చన్ నెక్స్ట్ దాన్ని ఏమంటారు ఇస్మార్ట్, డబుల్ ఇస్మార్ట్, ఈ రెండు రిలీజ్ అవుతున్నాయి కదా.
డబుల్ ఇస్మార్ట్.
సరే ఈ ముందు వీకే మనం చేసేద్దామని మేము నిర్ణయించుకున్నాం.
ఓకే
అదేవిధంగా ఇది ఎనిమిది తొమ్మిది సినిమాలు రిలీజ్ అయితే అన్ని సినిమాలు బిస్కెట్ అయిపోయి ఒక్క మన నిహారిక గారి సినిమా తప్ప.
అవును.
సో ఇక్కడ మాకు అన్ని బిస్కెట్ అయ్యి మేము కొన్ని థియేటర్లు వేసాము. అది సినిమా అయితే మంచి బాగుందని అందరూ అన్నారు. బట్ అది ఎక్కువ థియేటర్లు వేసుకోలేకపోయాను కాబట్టి మళ్ళీ రిలీజ్ చేయడానికి మళ్ళీ ప్లాన్ చేస్తున్నాము. సో అదొకటి, ఎందుకంటే అది మంచి సినిమా బాగా వచ్చిన తర్వాత అలా చేసుకోవడం ఎందుకో కరెక్ట్ కాదు అనిపించింది. ఇందాకే బెల్లంకొండ సురేష్ గారిది ఒక వీడియో చూశాను. వాళ్ళంటే ఏదో చెన్నకేశవరెడ్డిని ఆ విధంగా మళ్ళీ చేద్దాం అనుకున్నారు కానీ బట్ అవకాశం దొరకలేదు. కానీ మళ్ళీ చేద్దాం అనుకున్నారంట, హడావుడిగా అనుకున్న డేట్కి రిలీజ్ చేద్దామని. తర్వాత తమిళ్లోనో మలయాళంలోనో ఏదో తమిళనాడు అనమాట ఒక సినిమాను అలాగే ఫస్ట్ ఇక్కడ ఎక్కడ ఆడింది, ఆ ఒక్క ఒక్క దగ్గర మాత్రం వంద రోజులు ఆడిందంట. ఏం చేశారు అని చూస్తే వాళ్ళు స్క్రీన్ ప్లే మార్చాడంట అతను, ఎవరు ప్రాజెక్ట్ ఆపరేటరు.
స్క్రీన్ ప్లే
ఆ రోజు చూసి చూసి ఇలాగొస్తే బాగున్నా, అది అలాగొస్తే ఆ సీన్ ఎలాగొస్తే బాగున్నాని స్క్రీన్ ప్లే చే మార్చడం వల్ల హండ్రెడ్ డేస్ అంటే అక్కడ ఆడింది.
అటు తిట్టి ఇటు తట్టేసాడు బా.
సో అలాంటి వీడియో చూసిన తర్వాత మాకు ఒక ఇన్స్పిరేషన్ అనిపించింది. ఓకే మనం రిలీజ్ చేసినా సైలెంట్గా మా కో ప్రొడ్యూసర్ చేసిన పనికి, ఆయన హడావుడికి, తొందరతనంకి అర్జెంట్గా చేసేద్దాం, ఇప్పటికే లేట్ అయిపోయింది, ఊర్లో అందరూ అడుగుతున్నారు, మా ఊర్లోనే చేసేద్దాం అనే ఒక ఒత్తిడి తేవడం వలన చాలా చాలా ఆలోచించి బాధపడుతూ నేను రిలీజ్ చేసేవాల్సి వచ్చింది.
ఓకే
సో మళ్ళీ రిలీజ్ చేస్తా. ఏంట్రా ఈ డైరెక్టర్ అంటున్నాడు అని ఆశ్చర్యపోకండి. రివ్యూస్ అనేది నేను సినిమాకి సపోర్ట్ చేయడానికే. నా మొదటి సినిమా నా డైరెక్షన్లో పంచభూతాల సాక్షిగా రెండు వేల పద్నాలుగులో రిలీజ్ చేశా. మీరు ఎవరు అసలు ఆల్రెడీ యూట్యూబ్ ఒకటి ఉంటుంది, నేను ఇక్కడ కృష్ణకాంత్ పార్క్ దగ్గర ఒక మైక్ పడతాము, మీరు ఒక కెమెరా పడతారు అని తెలియక ముందే నేను సినిమాని రిలీజ్ చేసాము అప్పట్లోనే.
ఓకే
అతను కొన్ని యూట్యూబ్ సిరీస్ ఇవన్నీ చేశా. బట్ ఏంటంటే నేను చేసేటప్పుడు ఎక్కడో ఒకటి దగ్గర మొబైల్ ఉండేది. ఆ ఉన్న మొబైల్లో కూడా ఒక జీబీయే ఉండేది మంత్లీ.
అవును.
అవును.
నేను ఆఫ్ చేశాను. నేను సినిమాల మీద ఎప్పుడైతే యాక్టింగ్ మీద ఇంకా దీని మీద చూసుకుంటున్నానో, ఇప్పుడు అందరూ ఇంట్లో నాలుగేసి మొబైల్ ఐదేసి మొబైల్ ఉంటాయి, కొంతమంది రెండేసి మొబైల్స్ కూడా ఉంటున్నాయి.
అవును.
రోజుకు ఒక జీబీ నుంచి one point two two point two G B వరకు రీఛార్జ్ చేసుకోవడం వలన వస్తుంది. సో వేవర్షిప్ ఇప్పుడు పెరిగింది.
అవును.
నేను చేసేటప్పుడు వేవర్షిప్ లేదు.
అవును.
సో అది ఒకటి నాకు మైనస్ అయ్యింది. సో ఇక మీదట అలా కాదులే, నేను కామెడీని అయితే ఎరగదీస్తా.
ఆ, ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఇయర్లో నువ్వు ఎవరికైనా సారీ చెప్పాలనుకుంటే ఎవరికి చెప్తావు ఒక మాటలో?
సారీ చెప్పాలంటే నాకే చెప్తా, thanks చెప్పాలంటే నాకే చెప్పుకోండి. నాకు ఎందుకు బ్రదర్, నాకు ఎవరైనా హెల్ప్ చేస్తే వాళ్ళకి thanks చెప్తా.
<laughs>
నేను ఎవరికి అన్యాయం చేయలేదు కాబట్టి సారీ చెప్పాల్సినంత అవసరం లేదు.
ఈ థర్టీ ఫస్ట్ నైట్ ఎలా సెలబ్రేషన్స్ ఎలా ఉండబోతున్నాయి?
నిజంగా చెప్పనా, ఎవ్రీ ఇయర్ నాకు థర్టీ ఫస్ట్ మా ఇంట్లోనే ఉంటుంది. ఎందుకంటే నేను మందు తాగను, ఏదో బిర్యానీ తెచ్చుకొని తింటాము.
ఆ.
నాకు థర్టీ ఫస్ట్ అలానే ఉంటుంది, జనవరి ఫస్ట్ అలానే ఉంటుంది. నాకు ఏ పండగలతో మందు కొట్టే పండగ అయితే నా దృష్టిలో ఏది నాకు ఉండదు. సో థర్టీ ఫస్ట్ నా అంత దరిద్రంగా ఎవడూ జరుపుకోడేమో.
<laughs>
నిజంగా ఈ గడ్డమ్మ గారు చూసి ఫుల్ తాగుతానేమో అనుకుంటారు, అస్సలు వాసన కూడా నాకు పడదు. థర్టీ ఫస్ట్ మా ఇంట్లో తప్ప నేను ఎక్కడా ఉండను.
Okay.
Thirty first road మీద కూడా వెళ్ళను.
Okay.
చెప్తున్నాను కదా, ప్రపంచంలో నా అంత హీనంగా డిసెంబర్ థర్టీ ఫస్ట్ ఎవ్వరూ జరుపుకోరు.
<laughs>
టీవీలో సినిమా చూసుకుంటుంటాను, ఏదో బిర్యానీ ఉంటే బిర్యానీ తింటాను తప్ప అంతకు మించి ఏముండదు. నా లైఫ్లో అయితే థర్టీ ఫస్ట్ ఎప్పుడూ నాకు నేను నా సెలబ్రేషన్ చేసుకునేది నాకు ఎప్పుడు గుర్తులేదు.
ఓకే.
సో ఈసారి మాత్రం ఏదో ఏదో డిన్నర్ ఏదో ఒకటి సెలబ్రేషన్ వేరే వాళ్ళు ఒకరు చేస్తున్నారు, దానికి ఏదో టూ థౌజండ్ ఎంత అంటున్నారు. సరే ఏదో ఒకటి పే చేసి ఆడికి వెళ్ళి తినేసి వచ్చేద్దామని అనుకుంటున్నా. అప్పటికి మూడు బాగుంటాయి, లేదు అంటే ఇంకా టీవీ దగ్గర కూర్చొని చూస్తా. Anyway two thousand twenty four మంచి చెడు చాలా మందికి జరిగాయి. కానీ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అందరిలాగే నేను చెప్తాను, ఏం జరిగినా జరగకపోయినా ఒక పని మాత్రం చెయ్యండి. అందరికీ అదే చెప్తున్నాను, క్యాలెండర్ మాత్రం కొనుక్కోండి.
<laughs> Thank you అన్న.